స్థానిక వివేకానంద విద్యా సంస్థలు ప్రతిష్టాత్మకంగా విద్యతో పాటు మానసిక వికాసానికి అయితే ఉత్తరాంధ్ర అథ్లెట్ మీట్ అయితే ఏర్పాటు చేయడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఈ క్రమంలో ఆ కళాశాల ప్రిన్సిపల్ గారు మనతో ఉన్నారు, భాస్కర్ రావు గారు. ఆయన అడిగి ఈ విషయం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేషర్ ఇప్పుడు నమస్తే మేషర్, ఇప్పుడు ఈ అథ్లెట్ మీట్ అయితే ఉత్తరాంధ్ర అథ్లెట్ మీట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు కదా, దానికి ఏంటి, ఏ విధంగా, ఎప్పుడు ఎప్పుడు ఏ తేదీల్లో నిర్వహిస్తారు, అసలు ఎలా నిర్వహిస్తారు, ఏ కేటగిరీలో నిర్వహించడం జరుగుతుంది?
నమస్తే సార్. Sir yes sir. Okay ఓకే సార్, మేమైతే స్కూల్ లెవెల్, కాలేజ్ లెవెల్లో మేము నిర్వహిద్దాం అనుకుంటున్నామండి. అయితే స్కూల్ లెవెల్ వచ్చేసరికి 8th, 9th, 10th విద్యార్థులకు, కాలేజ్ లెవెల్ వచ్చేసరికి జూనియర్ కాలేజ్ లెవెల్ అండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళు, సెకండ్ ఇయర్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అండి. స్కూల్ లెవెల్ వాళ్ళకి 10వ తారీఖున, కాలేజ్ లెవెల్ వాళ్ళకి 11వ తారీఖున గేమ్స్ అనేవి అవుతాయి. అయితే ఈ 3 డేస్ కూడా గేమ్స్ అవుతాయి కాబట్టి స్కూల్ లెవెల్ వాళ్ళకి 10వ తారీఖు అవుతాయని ఆల్రెడీ చెప్పాం కదండి. 10వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 6 are 6:30కి గేమ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇది రన్నింగ్ అండి. 100 మీటర్సు, 200 మీటర్సు, 400 మీటర్సు, అలాగే 1500 మీటర్స్ స్కూల్ లెవెల్ వాళ్ళకు ఉన్నాయి. 10వ తారీఖు ఎర్లీ మార్నింగ్ టిఫిన్ చేయకముందే మేము ఇవి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి 9వ తారీఖు సాయంత్రం స్కూల్ లెవెల్ వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి సార్.
రిజిస్ట్రేషన్కి ఎటువంటి నిబంధనలు ఉన్నాయా, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఏంటని?
ఎస్ సార్, రిజిస్ట్రేషన్ అనేది ఒకటి ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు, రెండు ఆఫ్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు అండి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మేము ఒక QR code అనేది ఉంది. సో ఈ వీడియోలో మీరు మా నెంబర్స్ అనేవి మీరు పంపించినట్లయితే మా నెంబర్కి వారు సంప్రదిస్తారు. వారికి QR code అనేది మేము వాట్సాప్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మేము ఆన్లైన్లో చేసుకోలేం సార్ అనుకుంటే 9వ తారీఖు వరకు కూడా రిజిస్ట్రేషన్ కార్యక్రమానికి చివరి తేదీ ఉందండి. ఆ రోజు వరకు కూడాను డైరెక్ట్గా కాలేజీకి వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ అనేది ఆఫ్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చండి.
అయితే మాస్టర్, ఈ ఉత్తరాంధ్ర ఈ అథ్లెట్ మీట్ అయితే మీరు చేస్తారు కదా, దీనివల్ల విద్యార్థులకు వచ్చిన లాభం ఏంటంటారు?
ఎస్ సార్, ఇది మంచి క్వశ్చన్ సార్. ఇది ప్రస్తుత సమయంలో విద్యార్థులందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఓన్లీ చదువు చదువు చదువు. నేను 10th class చదివాను, నేను ఇంటర్మీడియట్ చదివాను, నేను డిగ్రీ చదివాను. చదివిన నాలెడ్జ్ వాళ్ళ సర్టిఫికేట్స్ ద్వారా వాళ్ళు ఉద్యోగాలు పొందట్లేదండి. లాస్ట్లో వచ్చేసరికి మాకు ఏ ఉద్యోగం రాలేదు, జాబ్స్ లేవు, జాబ్స్ లేవు అంటున్నారు. జాబ్స్ లేకపోవడం ఏమీ లేదు సార్, జాబ్స్ ఉన్నాయి. జాబ్ ఇచ్చేవాడికి ఏం కావాలి అని అంటే టాలెంట్ కావాలి. ఓన్లీ సర్టిఫికేట్ అనేది మాత్రమే పనికిరాదు. కాబట్టి ఆ టాలెంట్ ఎలా వస్తుంది అని అంటే ఆ స్టూడెంట్కి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఉండాలి. కాబట్టి ఆ ఆల్రౌండ్ డెవలప్మెంట్లో ఇది ఒక one of the part, physical development కూడాను వన్ ఆఫ్ the part అండి. కాబట్టి ఈ ఈవెంట్ అనేది మేము పెట్టాము. ఈ ఈవెంట్లో మేము కంప్లీట్గా 9th, 10th, 11th 3 days మా దగ్గర విద్యార్థి ఉంటాడు కాబట్టి అతనికి ఈవెంట్తో పాటుగాను రిమైనింగ్ కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్కి సంబంధించిన కొన్ని యాక్టివిటీస్ ఇందులో జోడించి కంప్లీట్గా 3 డేస్ ప్రోగ్రామ్ అందుకే డిజైన్ చేసాం సార్. ఇది
అంటే ఇప్పుడు ఉత్తరాంధ్ర స్థాయి అథ్లెట్ మీట్ అంటారు కదా, అంటే ఉత్తరాంధ్ర అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది.
మరి ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఏ విధమైన మీరు లాడ్జింగ్, బోర్డింగ్ సదుపాయాలు ఏమైనా కల్పిస్తారా? వాళ్ళకి వాళ్ళు చూసుకోవాలి ఏంటి? దీని విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు?
ఎస్ సార్, మేము ఆల్రెడీ చెప్పామండి. స్కూల్ లెవెల్ వాళ్ళు 9వ తారీఖున వచ్చి మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, కాలేజ్ లెవెల్ వాళ్ళు 10వ తారీఖు సాయంత్రం వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి లాడ్జింగ్, బోర్డింగు అంతా కూడాను కంప్లీట్గా ఫ్రీ సార్. 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు వరకు కూడా లాడ్జింగు, బోర్డింగు ఇవి ఫ్రీగా ఇస్తున్నాము. కేవలం స్టూడెంట్స్కి మాత్రమే కాకుండా వాళ్ళతో పాటు వచ్చినటువంటి కేర్ టేకర్ అయితే ప్రిన్సిపల్ గారు కానీ, లేదా పీడీ గారు కానీ, లేకపోతే ఎవరైతే కన్సర్న్ టీచర్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా, స్టూడెంట్తో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ 3 రోజులు కూడా ఫ్రీగా మేము అకామిడేషన్ అనేది ఇస్తున్నాం సార్. దానికి ఎటువంటి ఛార్జెస్ కూడా లేవు.
ఉత్తరాంధ్ర అథ్లెట్ మీట్ విషయంలో ప్రిన్సిపల్ గారు అయితే అన్ని విషయాలు తెలియజేశారు. ఈ విషయంలో ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మనం స్క్రీన్ మీద ఇచ్చిన ప్రిన్సిపల్ గారి నెంబర్ అయితే కానీ, కాలేజీలో అవైలబుల్గా ఉన్న వారి నెంబర్ అయితే కానీ, వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించి ఏమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోవచ్చు. ఈ ఉత్తరాంధ్ర అథ్లెట్ మీట్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడంతో పాటు వారు కూడా చక్కని బహుమతులు కూడా అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ బహుమతుల విషయంలో కూడా మనం కొంచెం విషయాలు మాట్లాడి తీసుకుందాం. బహుమతులు ఏ విధంగా ఇస్తారు?
ఎస్ సార్, దీనికి 10th class వాళ్ళకి 4 కేటగిరీలు ఉన్నాయండి. I mean 8th, 9th, 10th level వాళ్ళకి. అందులో 100 మీటర్సు, 200 మీటర్సు, 400 మీటర్సు, అలానే 1500 మీటర్స్ అనేవి మేము ఇచ్చామండి. దీనికి ఒక పాంప్లెట్ కూడా రెడీ చేశాము. అలానే కాలేజ్ లెవెల్ వాళ్ళకి వచ్చేసరికి 100 మీటర్సు, 200 మీటర్సు, 400 మీటర్సు, అలానే 3 km running కూడా పెట్టామండి. అయితే వీటికి ప్రతి లెవెల్లో కూడాను ఈవెన్ 100 మీటర్స్ వస్తే అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ క్యాష్ ప్రైజ్లు, అలా అన్ని లెవెల్లో కూడా క్యాష్ ప్రైజ్ అనేది స్టూడెంట్కి ఉందండి. ఇది ఉంటే వాళ్ళకి ఆర్థికంగా కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో దీన్ని మేము వాళ్ళ ఉత్సాహం కోసం ఇది అరేంజ్ చేయడం జరిగింది సార్.
అయితే దానికి ఇచ్చిన షీల్డ్ వాటితో పాటు క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చావు. దానికి వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పేసి ప్రిన్సిపల్ గారు అయితే తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని పార్టిసిపేట్ చేసి
ఎస్ సార్, హాజరైన ఇంకో పాయింట్ కూడా ఉంది సార్.
చెప్పండి.
గెలుపొందిన విద్యార్థులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ క్యాష్ ప్రైజులతో పాటు అటెండ్ అయిన విద్యార్థులందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా ఉందండి. అలానే గెలుపొందిన విద్యార్థులకి క్యాష్ ప్రైజ్తో పాటు వాళ్ళకి ప్రశంసా పత్రము ఉంటుంది, మెడల్ కూడా ఉంటుంది సార్. ఇది కూడా విద్యార్థులు గమనించాలి. కాబట్టి ఉన్నటువంటి కాలేజీ వాళ్ళైనా స్కూల్ వాళ్ళైనా కూడాను ఈ విషయాన్ని మీ విద్యార్థులకు తెలియజేసి వాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్లో మమ్మల్ని భాగంగా మేము ఏడవదాం అనుకుంటున్నాం కాబట్టి మన విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది అందరికీ షేర్ చేసి మీరు విద్యార్థుల్ని మా దగ్గరికి పంపించవలసిందిగా కోరుచున్నామండి. ఇది.